పార్వతి తనయ గణపతి దేవా పరుగున రావేల, ఓ దేవా పరుగున రావేల. పార్వతి తనయ గణపతి దేవా పరుగున రావేల, ఓ దేవా పరుగున రావేల. ముందుగాన నీ నామము దలచిన ముక్తి మార్గము నొసగుమయా. ముందుగాన నీ నామము దలచిన ముక్తి మార్గము నొసగుమయ. ఓ భక్త దయా మా పూజలు గైకొని నిత్యము మము కాపాడుమయ. ఓ భక్త దయా మా పూజలు గైకొని నిత్యము మము కాపాడుమయ. పార్వతి తనయ గణపతి దేవా పరుగున రావేల, ఓ దేవా పరుగున రావేల. గజముఖ వరద గణపతి దేవా భక్తుల పాలిట దయామయ. గజముఖ వరద గణపతి దేవా భక్తుల పాలిట దయామయ. మూషిక వాహన ముందు వేడుకొని దారి చూపుము వేగమయ. ఓ మూషిక వాహన ముందు వేడుకొని దారి చూపుము వేగమయ. పార్వతి తనయ గణపతి దేవా పరుగున రావేల, ఓ దేవా పరుగున రావేల. ఈశ్వర నందన విఘ్నేశ్వర మా మొరలాలింపగరావేమయా. ఈశ్వర నందన విఘ్నేశ్వర మా మొరలాలింపగరావేమయా. బాల కవితనే కనకారావును బాల్యక భయములు తీర్చుమయ. ఓ బాల కవితనే కనకారావు బాల్యక భయములు తీర్చుమయ. పార్వతి తనయ గణపతి దేవా పరుగున రావేల, ఓ దేవా పరుగున రావేల. పార్వతి తనయ గణపతి దేవా పరుగున రావేల, ఓ దేవా పరుగున రావేల.
నామానిగా విశ్వే దేవాశ్వోదితామే.
వరుణక్రోధ విశ్వే దేవాశహవేరయద్వం
మాహాస్మి ప్రజయమాతనో ధర్మాణదామాదిశేషు మరాజన్
మన్యం ప్రజనధన్ పునస్తాదిదబ్ధో గోపాత్ పరిపాహినస్తం
చింతో ఎందునిగత పునస్తే మహిషాం చిత్తం ప్రభుద వినేశతు
రాత్రుణాం భువనస్య యస్పతిర్దేవకం సవిహారమవాదిశహం.
ఇమం వ్యాఖ్యానస్య లోకా బృహస్పతి దేవాపాంతయజమానన్యర్థా
సర్వయకం సదస్మిన్నవే పురహూత పురుక్షో
ప్రజాయే అర్యేషుమడయేంద్రమాణో రేరేషో.